నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి భవానీకుమారి బెల్లంకొండ గారు రచించిన నవ్యరాగం అనే చక్కటి కథను విందామండి. ఈ కథ జూలై 2023లో సంచిక మాసపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టిస్తున్నానండి. రాజారావు, సంయుక్త, రవీంద్ర ఫామ్ చేరుకునేసరికి ఉదయం 9 గంటలైంది. గేటు మీద చేయి వేశాడు రాజారావు. ఇంతలో ఎక్కడి నుండి వచ్చాయో రెండు గ్రేహౌండ్స్ పెద్దగా మొరుగుతూ గేటు ముందుకొచ్చాయి. పై ప్రాణాలు పైనే పోయినట్లు అనిపించి ఇద్దరు భయంతో వెనక్కి వెళ్లారు. రిమోట్ ద్వారా ఆ డాగ్స్ కెన్నెల్ ఓపెన్ చేసి ఆ రెండింటిని లోపలికి పంపి గేటు తెరిచాడు ఒక అతను. అప్పుడు చూశారిద్దరు కుక్కలున్నాయి జాగ్రత్త అన్న బోర్డుని. గుండెలు అవిసిపోయాయి. ఇంకా నయం లోపలికొచ్చాం కాదు అన్నాడు రాజారావు. అయినా దీనికింత సెక్యూరిటీ ఎందుకయ్యా అడిగాడు. లోపలికి వెళ్ళి చూస్తే తెలుస్తుందిలేండి, వెళ్ళండి కొంచెం వ్యంగ్యం జోడించి అన్నాడు గేటు తీసిన అతను. అతను సెల్ తీసి రవీంద్రకు ఫోన్ చేశాడు. ఏదో చెప్పాడు అతను. ఏడో బోధి మీద కాటేజ్ అట, అక్కడికి రమ్మంటున్నారు సంయుక్తతో అన్నాడు రాజారావు. సంయుక్తకి అనవసరంగా ఎందుకు మేనమామ వెంటపడి వచ్చానా అనిపించింది. సీదా వెళ్ళండి అన్నాడు గేట్ కీపర్. ఇద్దరూ ముందుకు నడిచారు. దారికి ఇరువైపులా రకరకాల పూల చెట్లు, పేర్లు తెలియని వింత పక్షుల ధ్వనులు. ఎంతో ఆహ్లాదంగా ఉంది ఆ వాతావరణం. ఆ బాట చివరికి వచ్చేసరికి వాళ్ళకి ఎదురొచ్చాడు రవీంద్ర. సంయుక్త అతన్ని పరీక్షగా చూసింది. 6 అడుగుల పైనే ఉన్నాడు అతను. నిరంతరం శ్రమించే యువకుడు కాబట్టి చాలా బలంగా ఆరోగ్యంగా ఉన్నాడు. బాగా సంటానైన శరీరం. అతను కూడా ఆమె కేసి నిశితంగా చూశాడు. మంచి పొడుగుతో అలవంకీలతో ఉన్న అందమైన తలకట్టు, తీరైన కనుముక్కు తీరుతో తెల్లటి దేహఛాయతో చక్కగా ఉంది ఆమె. బోదె అంటే పొలం మధ్యలో చిన్న గుట్టలాంటిది. చుట్టూ విరబూసిన పూల మొక్కలతో ఒక పుష్పవాటికలా ఉంది ఆ కుటీరం. నాకు గవర్నమెంట్ పాలీహౌస్ సబ్సిడీ మీద శాంక్షన్ అయింది. మీరు ఇవాళ వస్తానంటే అందుకే ఇవాళ రావద్దన్నాను. సారీ, నేను వెళ్ళాలి, మీరు కాసేపు వెయిట్ చేయక తప్పదు అన్నాడు రవీంద్ర. అయితే నేను ఈవినింగ్ ఆఫీస్ పని చూసుకుని వస్తాను, అమ్మాయి ఉంటుంది, ఎవరితోనైనా ఫామ్ చూపించండి, టైంపాస్ అవుతుంది తనకు అన్నాడు రాజారావు. ఆ గొంతులోని ఆతృతకు చిరాగ్గా చూశాడు రవీంద్ర అతనికేసి. తప్పు చేసిన వాడిలా చూసిన రాజారావు వేగంగా వెళ్ళిపోయాడు.
మీరొక్కళ్లే ఫామ్లోకి వెళ్ళకండి, ఎవరైనా ఫ్రీగా ఉన్నారేమో చూసి పంపుతాను అన్నాడు రవీంద్ర. అతని గొంతు చాలా మామూలుగా ఉంది. ఒక అందమైన ఆడపిల్ల పట్ల చూపించాల్సిన కన్సర్న్ నా గొంతులో లేదు. సంయుక్త ఒంటరిగా ఆ మొక్కల మధ్య అలా కూర్చుండిపోయింది. ఆమె మనసంతా చేదు తిన్నట్టు అయ్యింది. మామయ్య వెళ్దామనగానే తనేమీ ఆలోచించలేదు. అసలు అతను రావాల్సింది తమ ఇంటికి, తనను చూసుకోవటానికి. తండ్రి మామయ్య ట్రై చేసిన మ్యాచెస్ అన్నీ కట్నం దగ్గర బోల్తా కొడుతున్నాయి. 10,000 వచ్చే టీచర్ ఉద్యోగం, బిఏ చదువు ఎవడికి కావాలి? తన అందము, అణుకువ, ఇంటా బయట పనితనం, తాను ధూర్తురాలు కాకపోతే అతనికి మొదటి పెళ్లి విచ్ఛిన్నమై 2 ఏళ్ళు అయ్యింది. అసలు అతను ఏమని అనుకుని ఉంటాడు తన గురించి? టీవీ ఛానల్స్లో అతను సేంద్రియ వ్యవసాయంలో సాధించిన విజయాలు, అవార్డ్స్, దశాబ్దం పాటు అతను చేసిన కృషి అన్నీ చూసినప్పుడు అతన్ని కలుసుకుంటే బాగుండునని వచ్చింది. కానీ ఇలా అయ్యిందేంటి? అతను తన పట్ల ఏమాత్రం ఇంట్రెస్ట్ చూపించలేదు. తాను ఇలా వచ్చేయటం అతనికి ఒక రకమైన తేలిక భావం కలిగించిందేమో. పరిపరి విధాల పోతోంది ఆమె మనసు. అమ్మ ఉంటే తన జీవితం ఎలా ఉండేదా? అమ్మ పోయాక నాన్న పరాధీన అయిపోయాడు. తనతో మనసు విప్పి మాట్లాడడు. మామయ్య తన్ని ఇలా తీసుకొచ్చాడని తెలిస్తే ఇద్దరూ ఎంత గొడవ చేస్తారో. మేనమామకు తనంటే జాలి, ప్రేమ. అమ్మ పోగానే మామయ్య తనతో తీసుకువెళ్దామని అనుకున్నాడు. అత్తకిష్టం లేదు. తండ్రి ఉండగా నీకెందుకు ఈ బాధ్యత అని మామయ్యతో దెబ్బలాడింది. అది నిజమే కదా అని తన ఇంటికొచ్చేసింది. అన్ని విధాలా ఇది మంచి మ్యాచే. కానీ తామిద్దరూ తొందరపడ్డారేమో ఇక్కడికొచ్చి. ఇంతలో అమ్మ అంటూ ఎవరో పిలిచినట్లయి తలెత్తి చూసింది. ఒక నడివయసు ఆవిడ నిలబడింది ఎదురుగా. అమ్మ, రవీంద్రబాబు వంట చేయమన్నారండి, రోజు నేనే చేస్తాను, మీకు కూడా వండమన్నారండి అందావిడ. నాకు చెయ్యకు, మీ బాబుగారికి చెయ్యి అంది సంయుక్త. ఆమెకు చాలా విసుగ్గా ఉంది. లేదమ్మా, మీకు కూడా వండమన్నారు. ఆమె అక్కడి నుంచి కదలలేదు. నాకు అవసరం లేదని చెప్తున్నా కదమ్మా, నేను ఇంటి దగ్గర తినేసి వచ్చాను అంది సంయుక్త. పోనీ టీ తెమ్మంటారా అడిగింది ఆవిడ. వద్దమ్మా విసుగ్గా అంది సంయుక్త. బ్రాహ్మలా, మా చేతి వంట తినరుగా మోసు అన్నదామె నిష్ఠూరంగా. అదంతా ఎందుకమ్మా, నేను తినొచ్చానని చెప్తున్నాను కదా, ఇప్పుడు నా కోసం వండొద్దు వస్తున్న కోపాన్ని అదుపు చేసుకుంటూ అంది సంయుక్త. 2 గంటలప్పుడు వచ్చాడు రవీంద్ర. నేను ఫ్రెష్ అప్ అయి వస్తాను, సారీ మిమ్మల్ని చాలా వెయిట్ చేయించాను అన్నాడు. నేనే మీకు సారీ చెప్పాలి, మీరు వద్దన్నా వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు అంది. అతను ఒక్క క్షణం ఆమె కేసి ఆలోచనగా చూసి లోపలికి వెళ్ళి 10 నిమిషాల్లో ఫ్రెష్ అయ్యి వచ్చాడు. రండి భోంచేద్దాం అన్నాడు. మీరు తినండి, నేను తినే వచ్చాను అంది. అతను మరేమీ మాట్లాడకుండా లోపలికి వెళ్ళాడు. అతని లంచ్ అయ్యాక వచ్చి ఆమె ఎదురు బెంచి మీద కూర్చున్నాడు.
సంయుక్త గారు, మీరే ఉద్దేశంతో ఇంత దూరం వచ్చారో నాకు తెలియదు. మీరు సిటీలో పెరిగిన వాళ్ళు. బహుశా ఒక రైతు జీవితం ఎలా ఉంటుందో మీకు అవగాహన ఉండి ఉండదు. మీరు ఊహించినంత రొమాంటిక్గా ఉండదు మా లైఫ్. ఇదేమి వైట్ కాలర్ జాబ్ కాదు. మాకు ఒక ఫిక్స్డ్ లైఫ్ స్టైల్ ఉండదు. అసలు వ్యవసాయాన్ని ఒక ప్రొఫెషన్లా మన సమాజం ఇంకా గుర్తించలేకపోతుంది. నా వీడియోస్ చూసి మీరు నా లైఫ్ చాలా రొమాంటిసీగా ఊహించుకుని ఉంటారు. వర్కర్స్ రాని రోజు పశువుల కొట్టం, కోళ్ల షెడ్డు అన్నీ నేనే శుభ్రం చేయాల్సి వస్తుంది. అలాంటి లైఫ్ మీకు సరిపోదు, మీరు డైజెస్ట్ చేసుకోలేరు. ఆగాడు. అతని సెల్ ఫోన్ రింగ్ అయ్యింది. ఆ వస్తున్నా అంటూ ఆమె కేసు చూసి, మీరు మీ మామయ్య వచ్చిందాక వెయిట్ చేస్తారా? లోపల చాలా బుక్స్ ఉన్నాయి, మీకు కాలక్షేపం అవుతుంది అన్నాడు. అతని మాటలు పూర్తి కాకుండానే ఆమె లేచి నుంచుంది. మామయ్యకు లేట్ అవుతుందేమో, నేను వెళ్తాను. చేతులు జోడించి నమస్కారం చేసి తెల్లబోయిన రవీంద్ర ఏదో అనేలోగానే ఆమె వడివడిగా గేటు వైపు వెళ్ళిపోయింది. కొంత దూరం ముందుకు సాగాక వెనక్కు తిరిగి చూసింది. అక్కడ రవీంద్ర లేడు. ఆమెకు చాలా కోపంగా ఉంది తన మీద, రవీంద్ర మీద కూడా. తానేదో పెళ్లి కోసం వెంపర్లాడుతూ వచ్చినట్లు అంత కటువుగా మాట్లాడాడేంటి? తనదేదో పెద్ద రామోజీ ఫిలిం సిటీ లాగా ఫీల్ అయిపోతూ మీరొక్కళ్లే వెళ్ళకండి, దారి తెలియదు అంటాడా కోపంగా అనుకుంటూ గేటు వైపు వెళ్ళబోయిందల్లా యూటర్న్ తీసుకుని కనిపించిన దారి వెంట నడుస్తూ వెళ్ళసాగింది. కూరగాయల తోట కావచ్చు, కొంతమంది ఆడవాళ్ళు ఏవో కోస్తున్నారు. వాళ్లల్లో ఒక ఆమె సంయుక్త వెళ్ళటం గమనించినా పట్టించుకోలేదు. తర్వాత సంయుక్త ఒక అద్భుత దృశ్యం చూస్తున్నట్లుగా నిల్చుండిపోయింది. కూరగాయల మళ్లకు శాశ్వత పందిళ్ల పైన వేసిన తీగ జాతుల మొక్కల దగ్గరలోనే ముందుగా బంతిపూల తోట. మైమర్చి చూస్తూ ముందుకు వెళ్ళింది. రంగురంగుల చామంతులు కనుచూపు మేర విచ్చుకుని ఏ ఫీస్ట్ టు the ఐలా అనిపించి అక్కడి నుండి కదలాలనిపించక కన్నార్పకుండా చూస్తూ నిలబడిపోయింది. అలాగే ఇంకా ముందుకు వెళ్ళింది. ఎన్నో రంగుల పూలు చామంతుల్లాగానే ఉన్నాయి, కానీ అవి పెళ్ళిళ్లల్లో డెకరేషన్కి వాడటం చూసింది. ఆ తర్వాత గులాబీ తోట. అబ్బో ఎన్ని రంగులు! జీవితంలో ఎప్పుడూ అన్ని రంగుల గులాబీలు చూడలేదామె. తన చీరకు మ్యాచ్ అయ్యేటట్లుగా ఉన్న ఆ రంగు గులాబీని కోసి తలలో తురుముకుందామె. ఆమె మనసు ఎంతో ఉల్లాసంగా ఉంది. తన 23 ఏళ్ల జీవితంలో ఇంత నిర్మలమైన ఆనందం ఎప్పుడూ పొందలేదు. ఆమెకు విలియం వర్డ్స్వర్త్ పోయం డాఫోడిల్స్ గుర్తుకొచ్చింది. ఆ పూల తోట ఎన్ని ఎకరాలో ఆమెకు తెలీదు. వర్డ్స్వర్త్ గోల్డెన్ ఎల్లో డఫోడిల్స్ పూలను చూసి I feel the bliss of solitude అంటాడు. ఆమె మనసంతా ఆ కవి వర్ణించిన మహదానందానికి లోనయింది.
తన చుట్టూ చీకట్లు ముసురుకుంటున్నాయి. ఆమె గమనించకుండా ముందుకు సాగిపోయింది. మామిడి తోట కనిపించింది. పూత మీద ఉన్న ఆ చెట్లపై పడుతున్న సాయంకాలపు నీరెండ వింత కాంతులు ఈనుతోంది. మైమర్చి చూస్తూ సంయుక్త ఇంకా ముందుకెళ్ళింది. అడుగు వెయ్యబోయి ఆగిపోయింది. కళ్ళు విప్పార్చుకుని చూసింది. కలువలు, రంగురంగుల కలువలు, మధ్య మధ్యలో తామరలు మొగ్గల్లా ముడుచుకుని పోయి ఉన్నాయి. ఉదయం పూట అవన్నీ విచ్చుకుని ఎంత అందంగా ఉంటాయో. ఇంత అద్భుతమైన వనాన్ని సృష్టించిన రవీంద్ర అంటే ఎంతో గౌరవం కలిగింది. ఆ కొలను పక్కన ఉన్న బల్లపరుపు బండ మీద కూర్చుని తదేకంగా ఆ కొలనును చూస్తూ మగత నిద్రలోకి జారిపోయింది. ప్రొద్దున్న ఎప్పుడో తిన్న 3 ఇడ్లీలు, తర్వాత ఏమీ తినకపోవటం, ఆ పైన దాదాపు 4 గంటల పైన తనకు తెలియకుండానే నడిచిన ఆమె ఒక రకమైన మగత నిద్రలోకి జారుకుంది. ఏదో గుర్రు గుర్రుమంటున్న శబ్దానికి ఉలిక్కిపడి లేచింది సంయుక్త. ఎదురుగా వెన్నెల వెలుగులో కుక్కలాంటి జంతువేదో ఆమెకు దగ్గరలో నిలబడి భయంకరంగా ఆమె కేసు చూస్తూ అదో రకమైన శబ్దం చేస్తున్నది. ముందు తానెక్కడున్నదో సంయుక్తకు అర్థం కాలేదు. స్మృతిలోకి రాగానే పెద్దగా అరిచింది. అది బెదర్లేదు. 2 అడుగులు ముందుకేసింది. పక్కకు చూసి సంయుక్త చేతికందిన రాయి ఒకటి తీసి విసిరేసింది. రెండోసారి విసిరిన రాయికి భయపడి అది వెళ్ళిపోయింది. భయంతో ఒళ్ళంతా చెమటలు పడుతూ ఉండగా రవీంద్ర రవీంద్ర అంటూ అరవసాగింది. క్రమంగా ఆమె శక్తి క్షీణిస్తూ ఉండగా బైక్ శబ్దం వినిపించింది. దూరం నుండి రవీంద్ర వస్తూ కనపడ్డాడు. ప్రాణం లేచిరాగా శక్తినంతా కూడదీసుకుని ఎదురు పరిగెత్తింది. బైక్ ఆపి తూలిపోతున్న ఆమెను పట్టుకున్నాడు. ఆమెనేమీ అనలేదు అతను. ఆమె బైక్ ఎక్కాక గట్టిగా పట్టుకుని కూర్చోండి అంటూ బైక్ పోనిచ్చాడు. గేటు దగ్గరికి రాగానే 2 కుక్కలు భయంకరంగా అరిచాయి. ఎక్కడికి వెళ్ళారమ్మా, చాలాసేపటి నుంచి వెతుకుతున్నాం అన్నాడు గేట్ కీపర్. సరే నువ్వింకా గేటు క్లోజ్ చేసి డాగ్స్ వదులు అంటూ రవీంద్ర బైక్ పోనిచ్చాడు. అతని ఇంటి ముందు ఆగిందాకా అతను ఎక్కడికి తీసుకుపోతున్నాడో తెలియక, అడిగే సాహసం చెయ్యలేక నిశ్శబ్దంగా ఉండిపోయింది సంయుక్త. ఒక విశాలమైన భవంతి గేటు లోపలికి పోనిచ్చి బండి ఆపాడు. బండి చప్పుడికి కాంపౌండ్లోని ఇంట్లో నుంచి బయటకు వచ్చిన ఆమెతో ముగ్గురికి భోజనం తయారు చెయ్యి అని చెప్పి సంయుక్తతో లోపలికి పదండి, మీ మామయ్యకి ఫోన్ చేస్తాను అంటూ లోపలికి వెళ్ళాడు. గ్రేప్ జ్యూస్ తెచ్చిచ్చాడు. అతనికి అంతలా ట్రబుల్ ఇచ్చినందుకు సారీ చెప్పింది సంయుక్త. ముందు జ్యూస్ తాగండి, లంచ్ కూడా చేయలేదు మీరు, ఇది మా గార్డెన్ గ్రేప్ జ్యూస్ నవ్వుతూ అన్నాడు. లోపలికి వెళ్ళి ఒక కొత్త పంజాబీ డ్రెస్సు టవలు ఇచ్చి వెళ్ళి ఫ్రెష్ అవ్వండి, తర్వాత భోజనం చేద్దురు కానీ నెమ్మదిగా చెప్పాడు. ఆమె మొహంలో కనిపిస్తున్న ప్రశ్నార్థకాన్ని గుర్తించినట్లుగా, 3 ఏళ్ల క్రితం ఆమె కోసం కొన్నాను అభావంగా అన్నాడు. భయంతో చెమట పట్టిన శరీరం చీదరగా అనిపించి మారు మాట్లాడకుండా వెళ్ళి తలారా స్నానం చేసి తయారై బయటకు వచ్చింది సంయుక్త. హాల్లోకి వచ్చి అతనికి ఎదురుగా కూర్చుంటూ చేతులు జోడించింది. వెరీ సారీ అండి, మీకు ఇవాళ చాలా ఇబ్బంది కలిగించాం. మా అమ్మ నా 10వ ఏట పోయాక సొంత వాళ్ళు అంటే మా పిన్ని నాన్నని కూడా ఇబ్బంది పెట్టకుండా బ్రతకడం నేర్చుకున్నాను. అమ్మ పోయిన కొద్ది నెలల్లోనే నాన్న మళ్ళీ పెళ్లి చేసుకున్నాడని కోపం తెచ్చుకుని మామయ్య వాళ్ళింటికి తీసుకెళ్లాడు. మా అత్తయ్య లలిత కొత్తల్లో బాగానే చూసింది. కానీ మామయ్య బాధ్యత తీసుకుంటానంటే నా ఉనికిని సహించలేకపోయింది. ఇంటికి తిరిగి వచ్చేశాను. కానీ పిన్నికి నా రాక ఇష్టం లేదు. రకరకాలుగా తన అయిష్టత చూపించేది. 12 ఏళ్లకే అన్ని పనులు వచ్చేశాయి. ఇప్పుడు బిఏ లిటరేచర్ చేసి స్కూల్లో జాయిన్ అయ్యాను. 10,000 శాలరీ. నాన్న దగ్గరకు తీయడు. ఇన్ని వైరుధ్యాల మధ్య నాకున్న ఒకే ఒక పిచ్చి మొక్కలు, ప్రకృతి. నేను జీవితంలో ఒక సెంటు భూమి కూడా కొనలేనని తెలుసు. అయినా నాకున్న ఆ పిచ్చితో ఆ వీడియోలు చూడటం మానలేను. మామయ్య మీ గురించి చెప్పినప్పుడు మీరు నన్ను మెచ్చి పెళ్లి వరకు వస్తుందని నేను ఆశలేమీ పెట్టుకోలేదండి. మా నాన్న చిన్న ఉద్యోగస్తులకు నన్ను చూపించి తర్వాత 50,000కు మించి కట్నం ఇవ్వనని చెప్తూ ఉంటే పుంజాలు తెంపుకుని పారిపోతున్నారు పెళ్లి కొడుకులు. నేను కేవలం మీ ఫామ్ చూడొచ్చని ఆశపడొచ్చాను. మీరేమో నేనేవో రొమాంటిక్ ఐడియాస్తో వచ్చానని అనగానే నాకు చాలా కష్టం వేసింది. ఇంగ్లీషు సాహిత్యంలో రొమాంటిక్ ఏజ్కు చెందిన కవులు ప్రకృతి ఆరాధకులు. మీ ఫామ్ ఎంత అద్భుతంగా ఉందో చెప్పలేను. ఎప్పుడూ లేని ఆనందం, కాదు కాదు, బ్లిస్ఫుల్ మూమెంట్స్ ఎక్స్పీరియన్స్ అయ్యాను. చివరికి ఇలా అయ్యింది. మీకు చాలా ట్రబుల్ ఇచ్చాను, వెరీ సారీ అంది నవ్వుతూ. అతను తదేకంగా ఆమెనే చూస్తున్నాడు. ఇంతలో నరసమ్మ అన్నావిడ పెద్ద క్యారేజ్ తెచ్చి టేబుల్ మీద పెట్టిపోయింది. మీరు ఫ్రెష్ అయ్యి వస్తారా, నాకు చాలా ఆకలిగా ఉంది అంది మళ్ళీ నవ్వుతూ. అతను ఫ్రెష్ అయ్యి వచ్చాక, ఏమండి మీరేమి అనుకోకపోతే నాకు చచ్చేంత ఆకలిగా ఉంది, నేను గబగబా తినేస్తాను, ఏమీ అనుకోకండి, మీకు తొందర లేదుగా, నెమ్మదిగా తినండి అంటూ తినటం స్టార్ట్ చేసింది. అతను చిరునవ్వుతో ఆమెకేసి చూస్తూ కూర్చున్నాడు. భోజనం పూర్తి చేశాక, మీ ఇల్లు అది చూపించండి ప్లీజ్, చాలా బాగుంది, మళ్ళీ చూసే అవకాశం రాదుగా అంది సంయుక్త. అతను ఆమెను పెరట్లోకి తీసుకెళ్లాడు. వెన్నెల్లో పెరడంతా కాంతులీనుతోంది. అయ్యో, ఈ వెన్నెల్లో మీ తామర కొలను చూడలేకపోయానండి, ఆ కుక్క అంటూ ఆగిపోయింది. అతను నవ్వుతూ, అది కుక్క కాదండి, నక్క, పక్కన అడవి ఉంది, ఒక్కొక్కసారి అడవి పందులు, తోడేళ్ళు అంటున్న అతని మాటలు మధ్యలోనే అందుకుని, పులులు, ఏనుగులు, సింహాలు కూడా వస్తాయా పక్కపక్క నవ్వుతూ అంది. సారీ, ఎక్స్ట్రీమ్లీ సారీ మరుక్షణమే అంది పరవశంగా. ఆ వెన్నెల్లో ఆ తామర కొలను చూస్తూ ఉంటే నిద్ర వచ్చేసిందండి అంది. అది నిద్ర కాదు, ఉదయం నుండి మీరేమీ తినక మగత కమ్మింది మీకు, గంటసేపు మీకేమయ్యిందో అని హడలిపోయాను అన్నాడు.
అతను తన కేసు చూస్తూ ఉండటం గమనించి సారీ అంది. ఇంత అందమైన ఇంట్లో ప్రకృతి ఒడిలో జీవిస్తున్న మీరు చాలా అదృష్టవంతులండి అంది మనస్ఫూర్తిగా. అవును, మొక్కలంటే పల్లె జీవనమంటే చాలా ఇష్టం అంటే నమ్మి వివాహం చేసుకున్నాను. ప్రేమించిన వాడితో పారిపోవటానికి ఆమె నన్ను పావుగా వాడుకుంది. నా జీవితం అంతా అపసవ్యమైంది. ఆమె పేరెంట్స్, అన్నదమ్ములు పరువు హత్యలు చేయటానికైనా వెనుకాడేవారు కారు. ఆమె మీద నాకు కోపమేం లేదు. పాపం తన వాళ్ళని ఎదుర్కొనే ధైర్యం లేక ఆమె ఈ మార్గం ఎంచుకుంది. వాళ్ళ వాళ్ళు నన్ను రకరకాలుగా వేధించారు. మా తాతయ్య, నాన్న, అన్నయ్యలు గట్టిగానే ఎదుర్కొన్నారు. మధ్యలో నేను స్కేప్ గోట్నయ్యాను. అందుకే మీరు సిటీ అనగానే కరుగ్గా మాట్లాడి హర్ట్ చేశాను. I'm sorry అన్నాడు రవీంద్ర. అసలు ఈయనేమైనా రామోజీ ఫిలిం సిటీ సృష్టించాడా ఏంటి పెద్ద అనుకుని ఒక్కదాన్నే వెళ్ళి చూద్దాం అనుకున్నానండి. నిజంగా ఒక అద్భుతమైన అనుభవం. ఆ నక్కు వచ్చి పాడు చేసింది కానీ లేకపోతే నా వెన్నెల్లో ఆ కొలను చూసేదాన్ని కదా. ఆమె చెబుతున్న తీరుకు అతను నవ్వేశాడు. తామరలు కొలువుల కొలను రాత్రిపూట కాదండి, ఉషోదయ సమయంలో చూడాలి. మీరు రోజూ చూడొచ్చు కావాలంటే మృదువుగా అన్నాడు రవీంద్ర. ఎలాగా? వీడియో తీసి పంపుతారా అంది సంయుక్త. అతను వెలుగు నిండిన కళ్ళతో అన్నాడు. నాతో రోజు ఉదయం తోటలోకి వస్తావా సంయుక్త? అతనేమంటున్నాడో అర్థమై పున్నమిలా నవ్వేసింది సంయుక్త. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.